Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellerycollectionలో కొన్ని బ్యూటిఫుల్ లేటెస్ట్గా లాంచ్ అయిన jewellerycollection అయితే తీసుకొచ్చాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ నక్షి హారం. నక్షి హారమే కాదు, హై క్వాలిటీ సీజర్స్ అనేవి ఉన్నాయి. సీజర్స్ మనకు డైమండ్ లాగా షైన్ ఉంటాయి అన్నమాట. ఇందులో మనకు long also short also available అండి. మనకి ఇలా లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు లక్ష్మీదేవి చంపస్వరాలు అనమాట. అంటే కాసుల్లా వస్తాయి కింద. మిడిల్లో వచ్చేసి మనకు పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుండే హై క్వాలిటీ సీజర్స్. ఇవి మాంగ్ టీకా, నక్షి మాంగ్ టీకా లక్ష్మీదేవి అమ్మవారిది. ఇది వచ్చేసి మనకు డైమండ్ లుక్ ఇచ్చే స్టడ్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకు black beads chain, glass beads అనేవి వస్తాయి. మిడిల్లో మనకు మెహందీ పాలిష్ పెండెంట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు డైమండ్ కట్ ఇయర్ రింగ్స్ అండి. మనకు డైమండ్ లుక్ అనేది వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి, చాలా డిమాండ్గా ఉన్నాయి, లేటెస్ట్గా లాంచ్ అయ్యాయి. ఇది పెట్టిన వెంటనే నా రీసెలర్స్ ద్వారానే చాలా ఆర్డర్స్ అనేది ఇది నేను టేక్ తీసుకున్నాను అనమాట. సో ఒకవేళ రీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా కూడా ప్రీ బుకింగ్స్ అనేవి కూడా తీసుకుంటాం. ఇంకా ఇప్పటికైతే స్టాక్ ఉన్నాయి, ఇంకా చెప్పలేం కదా, వీడియో వెళ్ళి ఇంకా ఎక్కువ మంది ఆర్డర్స్ తీస్తారు కదా, సో అప్పుడైనా ప్రీ బుకింగ్స్ అనేవి తీసుకుంటాం. ఇది చూసారా, ఇది కూడా మనకు లేటెస్ట్ డిజైన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కువగా హెవీగా లేకుండా మరి బ్రైడల్గా లేకుండా చాలా సింపుల్గా ఉంది. డైమండ్ కమ్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. మనకు ఇక్కడ కొరల్స్ అండ్ కెంపుల సారీ పచ్చల కాంబినేషన్లో వస్తుందన్నమాట. చాలా సింపుల్ నెక్లెస్, మన ఏ శారీ మీదకైనా ఈజీగా మ్యాచ్ అవుతుందండి, అలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు Victorian హారము, మోజనైట్ స్టోన్స్ అనేవి వస్తాయన్నమాట. మొత్తం moissanite stones Victorian come mehndi polish అనేది వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి దీనికి మోజనైట్ స్టోన్స్తో. ఇది వచ్చేసి మనకు నవరత్నాల స్టడ్స్ అనమాట, బిగ్ సైజ్ స్టడ్స్. ఇవి వచ్చేసి మనకు పర్ల్స్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా మనకు ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు జుమ్కాసు. ఇవి ఈ టూ పేర్స్ జుమ్కాసు నేను లాస్ట్ వీడియోస్ పెట్టాను, బట్ స్టాక్ అయిపోయాయి, కొంచెం లేట్ డిస్పాచ్ అయ్యాయి. సో ఇప్పుడైతే రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయి. అండ్ ఈ చైన్ ఆల్సో కూడా Victorian పెండెంట్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకు Victorian ఇయర్ రింగ్స్ అండి. మొత్తం ఇయర్ అంతా కూడా కవర్ అవుతుంది అనమాట. మొత్తం ఇయర్ రింగ్స్ అంతా కూడా మనకు అంకట్ స్టోన్స్ వస్తాయి అన్నమాట. హై క్వాలిటీ సీజర్స్ అనేవి వస్తాయి. సీజర్స్ కూడా నార్మల్ షైన్ కాదండి, డైమండ్ స్టైన్ షైన్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. బిగ్ సైజు జుమ్కాస్ అన్నీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లెంత్ ఎలా ఉందనేది.
బాగా పార్టీ వేర్స్ ఇయర్ రింగ్స్ అని చెప్పొచ్చు. సో ఏదైనా ఫంక్షన్స్కి అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ మెహందీ పాలిష్ నెక్లెస్ అనమాట. ఇది యాక్చువల్లీ ఆఫర్లో ఉంది. లాస్ట్ టైం ఇది మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ కూడా సేల్ చేసాం. బట్ ఇప్పుడైతే ఆఫర్ అయితే పెట్టామన్నమాట. ఇది వచ్చేసి మనకు హెయిర్ యాక్సెసరీ అనమాట. మనకు ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం పెండెంట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు ఇయర్ రింగ్స్ అండి, హెవీ ఇయర్ రింగ్స్. ఈ హారము కూడా మనకు లేటెస్ట్గా లాంచ్ అయింది. లాస్ట్ టైము కొంచెం హెవీగా ఉంది, ఇప్పుడు కొంచెం సింపుల్గా హారం అయితే కస్టమైజ్ అయితే చేశారనమాట. సో మొత్తం లక్ష్మీ కాసులు వస్తాయి, సింపుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో డైమండ్ కట్టించిన బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా మనకు mehndi polish cum Victorian ear rings అనమాట. హై క్వాలిటీ సీజర్స్ వస్తాయి. స్పెషల్ ఏంటంటే గ్రీన్ స్టోన్ పైన కూడా మనకు డిజైన్ అనేది వచ్చింది. ఇది కూడా వచ్చేసి మనకు గ్రూ గ్రీన్ స్టోన్ మీద మెహందీ పాలిష్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు స్టడ్స్ అనమాట. ఈ స్టడ్స్ మనకు కావాలంటే ఇంత హెవీగా పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఓపెన్ చేసి సింపుల్గా ఒక చిన్న ఇది అడ్జస్టబుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇది లాస్ట్ వీడియోలో ఒకసారి చూపించాను, మళ్ళీ పెడతాను. ఇవి వచ్చేసి మనకు కడ అనమాట. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ప్లేటెడ్ ఉంటుందండి. బ్యూటిఫుల్ కడ, కెంపులు అనేవి వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవి వచ్చేసి మనకు బయట బీడ్స్తో మనకు ఇలా నక్షి ఇయర్ రింగ్స్ అండ్ నక్షి సైడ్ పెండెంట్స్ అనేవి ఇలా వస్తాయి అన్నమాట, టూ సైడ్. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే వస్తుంది చిన్నగా నక్షి ఫినిషింగ్తో. చైన్ అంతా కూడా మనకు కట్టుతీగ వస్తుందండి. ఇవి వచ్చేసి మనకు ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ ప్లేట్లో మనకు అంకట్ స్టోన్స్ హారం అనమాట. సెవెంటీన్ నుంచి ట్వంటీ ఇంచెస్ ఎండ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకు రియల్ బీడ్స్ అండ్ సైడ్కి Victorian pendant and ear rings అయితే వస్తాయన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది కూడా. ఇది వచ్చేసి మనకు బ్రాస్లెట్ అండి, లేటెస్ట్ డిజైన్, రియల్ పర్ల్స్ అయితే వస్తాయన్నమాట. ఇది కూడా మనకు హ్యాండ్ మేడ్ అండి, మొత్తం కట్టు తీగతో వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా మనకు fourteen carat gold plate heart symbol లాగా స్టోన్స్ అనేవి వచ్చాయి, అదే మనకు స్పెషల్ అనమాట. ఇది వచ్చేసి మనకు క్రిస్టల్తో కట్టు తీగతో చేసిన బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చైన్. ఇది వచ్చేసి మనకు కెం రూబీస్ అండ్ గ్రీన్ బీడ్స్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ సింపుల్ చైన్ అనమాట, నెక్లెస్లా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు Victorian నెక్లెస్ అనమాట, చాలా హెవీ నెక్లెస్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు డైమండ్ కాపీ డైమండ్ కాపీ నెక్లెస్లు అనమాట. ఇది ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి.
లుక్ ఎలా ఉంటుందంటే like a real diamond set wear చేసామేమో అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో నైట్ ఫంక్షన్స్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు నక్షి బ్యాంగిల్స్ అనమాట. మొత్తం నక్షి అండ్ ఫ్లవర్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తాయి. సెట్కి వచ్చేసి మనకు ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. లే ఇవి మనకు latest collection అనమాట. ఇది కూడా వచ్చేసి మనకు కెంపులు అండ్ పచ్చల కాంబినేషన్లో అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో టూ సెట్కి టూ బ్యాంగిల్స్ వస్తాయి. ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారు డిజైన్లోని నక్షి బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకు కెంపులు బ్యాంగిల్స్, మధ్యలో అక్కడ మనకు ఒక గ్రీన్ స్టోన్ అయితే ఇచ్చారు. స్టోన్స్ అనేవి చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ అండి. అన్నీ మనం మన వీడియోస్లో అన్నీ కూడా మనం ప్రీమియమే పెడతాము. ప్రీమియంలో కూడా ఇంకొంచెం ప్రీమియం అనేది ఉంటాయి అన్నమాట. సో అలా అనమాట. ఇది వచ్చేసి చాలా అంకట్ స్టోన్స్ నెక్ హారం అనమాట. మొత్తం కూడా మనకు పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కంగన్ టైప్ అనమాట. కంగన్ పికాక్ డిజైన్ ఉంటుంది. సెట్కి టూ బ్యాంగిల్స్ వస్తాయి. ఇది కూడా మనకు కంగన్ మోడల్ అండి. స్టోన్ మొత్తం కూడా మనకు ఇలా స్టోన్స్ అనేవి ఉంటాయి. వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు కానీ రియల్గా అయితే ఆ స్టోన్ షైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు. చాలా షైనింగ్గా ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కెంపుల బ్యాంగిల్ స్పెషల్ అండి. అసలు లక్ష్మీదేవి అమ్మవారితో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది కూడా మనకు పికాక్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకు బ్యాంగిల్స్ అనేది సూపర్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు Victorian పెండెంట్లో కంటి type ear rings, sorry necklace అండి. కంటి టైపు నెక్లెస్ అనమాట. పెండెంట్ అనేది ఇలా వస్తుంది మనకు పికాక్ డిజైన్. మిడిల్లో మనకు మోజనైట్ స్టోన్స్ అనేవి ఇచ్చారనమాట. ఇది లేటెస్ట్ డిజైన్. ఇది కూడా మనకు ఇవి with ear rings, without ear rings కూడా ఉన్నాయి. సిమిలర్ డిజైన్లోనే విత్ ఇయర్ రింగ్స్తో పాటు వచ్చేది కూడా ఉంది. నేను అది కూడా పెడతాను మీకు. మీకు కావాలి అనుకుంటే దీనికి థ్రెడ్ వస్తుంది. ఇక్కడ మీకు కావాలంటే చైన్ కావాలంటే చైన్ కూడా వేసి ఇస్తారనమాట. ఇది ఇంకోటి చెప్పాను కదా, ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. మనం ఇందాక చూసిన దానికంటే కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. విత్ స్టడ్స్ వస్తాయి అన్నమాట దీనికి. ఇది వచ్చేసి మనకు జాదవ్ కుందన్స్లో హారం నెక్లెస్ అనమాట. సేమ్ ఇది కూడా మనకు నక్షి ఫినిషింగ్లో చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి మనకు కొరల్స్ అండి. ఇవి కొరల్స్ ట్వెల్వ్ ఎంఎం సైజ్ అనమాట. బిగ్ సైజ్ అనమాట. నక్షి బాల్స్తో వస్తుంది. రియల్ కొరల్స్ అండి, నార్మల్వి కాదు. నేను నార్మల్వి అయితే నార్మల్వి, రియల్ అయితే రియల్ అని వీడియోలో చెప్తాను. సో ఇవి వచ్చి స్వరక్సీ పర్ల్స్ కాంబినేషన్లో హారం అనమాట. Premium one gram gold finishing అయితే ఇచ్చారు. ఇవి స్వరక్సీ పర్ల్స్ అనమాట. ఈ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి.
టూ లైన్స్ వస్తాయి మనకు, టూ లైన్స్ వస్తాయి అన్నమాట. కొరల్స్లో కావాలంటే కొరల్స్లో కూడా ఉన్నాయి, నార్మల్ బిట్స్లో అయినా ఉన్నాయి, పెట్టాను చూడండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి ఫినిషింగ్లో బాల్స్లో ఇచ్చారనమాట. ఈ బీడ్స్వి మనకు ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది, సింగిల్ లైన్ వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకు బీడ్స్లోనే హారం టైప్ అనమాట. పైన చిన్న పల్లాగా తీసుకుని కింద కొంచెం హెవీ పల్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి సింపుల్ చోకర్ అండి, నవరత్నాల స్టడ్స్ వస్తాయి. సేమ్ మనకు మిడిల్లో పెండెంట్ కూడా అలా వస్తుంది. ఈ సెట్ వచ్చేసి మనకు real C Z beads and Swarovski pearl కాంబినేషన్లో తీసుకున్న హారం అనమాట. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, twenty four to twenty six inches అనేది ఉంటుంది. బిగ్ సైజ్ అండి. లేటెస్ట్గా లాంచ్ అయ్యాయి. ఇప్పటి వరకు మనం ఇలా చిన్న బిడ్స్లో తీసుకున్నాం. సీజెడ్ బిడ్స్లో చిన్న బిడ్స్లో మనం కొన్ని హారం డిజైన్స్ అయితే చూపించాం, కానీ బీడ్స్ అనేవి మనకి ఇలా ఉంటాయి అన్నమాట. చాలా షైన్గా ఉంటాయి, నార్మల్వి కాదండి, రియల్వి. మనకు వేసుకున్న రోజులు వేసుకొని కస్టమైజ్ అయినా చేసుకోవచ్చు గోల్డ్లో. ఇదండి ఈరోజు మన jewellerycollection. బాయ్.